పక్షాల ఆధ్వర్యం లోపల భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క బంద్కు పూర్తి మద్దతును తెలపడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు మరి అఖిలపక్షం అన్ని పార్టీలు బంద్కు పిలుపునిచ్చి మరి అన్ని పార్టీలు కూడా ఈ యొక్క బంద్ లోపల పాల్గొనడం జరిగింది. మరి ఈ యొక్క బంద్ను విజయవంతం చేయడం లోపల ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, అదేవిధంగా కార్మిక సంఘాలైనటువంటి మరి జీపీ సిబ్బంది కానీ, అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళు కూడా మరి చాలా అత్యుత్సాహంగా పాల్గొని మరి ఈ బంద్ను జయప్రదం చేయడం జరిగింది. మరి ఆ కార్మికులకు కావాల్సినటువంటి మరి చట్టాలను వ్యతిరేకంగా ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి వారిని కాపాడుకునేందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా ఇందులోపల ఈ అఖిల పక్షం లోపల మీరు చిన్న విధానాన్ని మరి మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఈ అఖిల పక్షం లోపల అన్ని పార్టీలు పాల్గొనాలి, మరి బీఆర్ఎస్ పార్టీ పాల్గొనలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి బీ టీమ్ అనేది ఈ రోజే తెలిసిపోయింది. ఎందుకంటే అఖిల పక్షాలు అంటే సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు మరి వీళ్ళు ప్రతిపక్షంగా పోరాడతాం పోరాడతామని కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ మరి అంటున్నారు. మరి ఏ విధంగా పోరాడుతున్నారు వీరు? మరి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడే ఈ రోజు లోపల కూడా వాళ్ళు బంద్ లోపల పాల్గొనకుండా ఎవరింట్లో వాళ్ళు పండుకొని ఉండడం జరిగింది. మరి ఇది బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ అనేది బీ టీమ్ అనేది ఈ రోజు తేట తెల్లమైందని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు మరి అలా ఆశా కార్యకర్తలు, జీపీ వాళ్ళు మరియు అంగన్వాడీలు వీళ్ళందరికీ మద్దతుగా మరి ఇలా కమ్యూనిస్ట్ పార్టీను మరియు కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించడం జరిగింది. ఇవాళ భారతదేశంలో భయంకరమైన బతుకులను చూసి పేదరికం పేదరికంలో మగ్గుతున్న అనేక కుటుంబాలను అణగదొక్కుతూ కార్మికులపై ఉక్కు ఉక్కుపాదం మోపుతూ ఇవాళ కార్మికుల ఐక్యతను కోల్పోయేటట్టుగా ప్రజాస్వామ్య విస్ విస్మరించినట్టు చేసి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడకుండా ప్రజలను మమేకలుగా మేము పోరాటం చేస్తుంటే ఈ పోరాటాలపై ఎవరు ఉక్కుపాదం మోపుతున్నారో ఇవాళ ప్రజలందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ఇవాళ భారతదేశం ప్రజలు మమేకమై భారత్ బంద్ను ప్రకటించిందంటే ఇవాళ మోడీకి మూడిందన్నట్టే ఇవాళ కార్మిక సంఘాలు కదం దొక్కినాయి. కదం కదం పలు లడ్నా చీకో జీనా హైతో మర్నా చీకో అనే నిదానంతో ఇలా కార్మికులంతా ఏకమై కైలారు. కాబట్టి వాళ్ళ బతుకులు మార్చడం కోసం, వాళ్ళ బాధలు తీర్చడం కోసం ఇలా కాంగ్రెస్ కంకణం కట్టుకున్నది. కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ మమేకమై వాళ్ళకు అండగా నిలిచి వాళ్లకు మద్దతుగా ప్రకటించడం జరిగింది. అందుకే ఇవాళ భారత్లో భారత్ బంద్ను ప్రకటించి ప్రజలకు మద్దతుకు వాళ్ళకు మద్దతుగా ప్రకటించడం జరిగింది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము కార్మిక వ్యతిరేక విధానాలు పాటించి మరి కార్మికుల హక్కులను కాలరాస్తున్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా భారత్ బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నూతనంగా ఏర్పడ్డ ఇనుగుర్తి మండల కేంద్రంలో అన్ని అఖిల పక్షాలు, అదేవిధంగా మరి ఆశా కార్యకర్తలు, గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, అఖిల పక్షాల నాయకులు కూడా పెద్ద ఎత్తున మరి ఇనుగుర్తి మరి మండల కేంద్రంలో బంద్ను విజయవంతంగా చేయడానికి మరి మొత్తం దుకాణాలన్నీ, ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకులు కానీ అన్ని బంద్ చేయడం జరిగింది. ప్రజల నుండి సంపూర్ణమైన సహకారము లభిస్తుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము మరి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మరి ప్రైవేటు పరం చేసి కార్మికుల యొక్క హక్కులను, వారి యొక్క విధి విధానాలను, మరి వారి కుటుంబాలను కూడా మరి ఈరోజు రోడ్డు పాలు చేస్తున్నటువంటి పరిస్థితులలో మరి దేశవ్యాప్తంగా కార్మికులు ఇచ్చినటువంటి పిలుపుకు మా మానుకోట ఇనుగుర్తి కాంగ్రెస్ పార్టీ కూడా ఇందులో పాల్గొని మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా రానున్న రోజులలో కా కార్మిక వ్యతిరేక చట్టాలను కానీ, కార్మికులకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిర్ణయాలను కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించి రానున్న రోజులలో మరి కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీని తీసుకురావడానికి కార్మికులు, మా కాంగ్రెస్ పార్టీ అన్ని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని మేము డిమాండ్ చేస్తున్నాం.
పొట్టలో పెట్టుకున్న ఈ మోడీ ప్రభుత్వాన్ని దింపేదానికే ఈ యాత్రను ప్రారంభించింది. కాబట్టి ఇప్పుడు అనేది కేసీఆర్కు చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇదివరకు ప్రతిపక్షంగా ఉన్నాడు, ఆయన ప్రభుత్వం కూలిపోయినా కానీ ఆయనకు బుద్ధి రాలేదు. పేద ప్రజల కోసం ఏ మాత్రం సహకరించకుండా ప్రయత్నిస్తుండు. ఏడు వందల మంది పొట్టలు పెట్టుకున్న మోడీని ఎందుకు బలి చేయకుండా రాకుండా అనే ఇలా పాల్గొనకుండా చేస్తాడు. ఈ కేసీఆర్ మోడీ ఒకటేననేది చెల్లదెల్లమైంది. కాబట్టి సిపిఎంగా మేము ఖచ్చితంగా మోడీ మోడీని కేసీఆర్ ఒకటే అని మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం వాళ్ళు. కాబట్టి మీరు దాన్ని స్పందించాలని మేము కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
భారత్ బంద్ ప్రధ ప్రధానమైన డిమాండ్ ఏంటి?
భారత్ భారత్ బంద్ ప్రధాన డిమాండు రైతులకు న్యాయం జరగాలి, రైతులు ఆశా వర్కర్లకు న్యాయం జరగాలి, కార్మికులందరికీ న్యాయం జరగాలి. ఇప్పుడు ఇలా మున్సిపాలిటీ వాళ్ళకు కూడా అందరికీ న్యాయం జరగాలి, గ్రామ పంచాయతీ వాళ్ళకు న్యాయం జరగాలి, సిబ్బందులకు. కాబట్టి ఈ కమ్యూనిస్ట్ పార్టీ అందుకే అండగా ఉండి వాళ్ళకు న్యాయం కోసం పోరాడతామని మేము కోరుతున్నాం.
మేము అందరం కార్మిక సంఘాల ధర్నాలో పాల్గొనడం జరిగింది. మా ముఖ్యమైన డిమాండ్స్ ఏంటంటే, మన గత ప్రభుత్వం నుంచి మేము చాలా కష్టాలు పడుతూ మేము గ్రామాల్లో సర్వీసెస్ ఇస్తున్నాము. అయినా ఏ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించట్లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఏ రూప ఏ రకమైన వచ్చే మా ఇన్సెంటివ్స్ కానీ ఏవి రావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే, మాకు మా ఆశాలని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి మాకు కనీస వేతనం అమలు చేసి మాకు ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ఆశాలని వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి మాకు ఏఎన్ఎంలుగా అవకాశం ఇవ్వగలరని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇవి మా మా డిమాండ్స్. ఉద్యోగ భద్రత కల్పించాలి, కనీస వేతనం అమలు చేయాలి. ఈ మా ఆశా వర్కర్లు అందరి నుంచి మేము ఈ డిమాండ్స్ మేము కోరుకుంటున్నాం. మో.
జరుగుతున్న సమ్మెలో భాగంగా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఎన్హెచ్ఎం స్కీమ్ కింద పనిచేస్తున్న అన్ని రకాల ఉద్యోగస్తులను తక్షణమే పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఈ ముఖంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత రాష్ట్ర ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు మళ్ళీ ఈ దేశంలో కనుక జరిగితే ఇప్పుడు ఏ విధమైన పనులైతే జరిగినాయో, ఏ విధమైన రిజల్ట్ అయితే కనపడిందో దేశంలో కూడా అదే రిజల్ట్ కనపడుతుందని చెప్పేసి మేము ఈ ధర్నా మూలంగా మేము మరొకసారి మా యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక సిగ్గుచేటు ఏంటంటే ఈ వైద్య ఆరోగ్య శాఖలో మేము గ్రామీణ ప్రాంతంలో వైద్య ఆరోగ్య సేవలతో పాటు మాతా శిశు సంరక్షణ సేవలు అందించే మాకే మాతా శిశు సంరక్షణకు సంబంధించిన మెటర్నిటీ లీవులు లేవు. ఇది చాలా సిగ్గుచేటు. అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ప్రసవించిన తర్వాత మేము అందించే సేవలకు మేము ప్రసవిస్తే మాకు మెటర్నిటీ లీవులు లేకపోవడం ఇది చాలా సిగ్గుచేటు అని చెప్పేసి నేను ఈ ధర్నా మూలంగా మీకు మరొకసారి డిమాండ్ చేస్తున్నాను. వెంటనే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న అన్ని రకాల కాంట్రాక్టు ఉద్యోగులకు, స్కీమ్ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు తక్షణమే మెటర్నిటీ లీవ్స్ అనేవి, వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్స్ అనేవి అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ఈ ఈ ధర్నా మూలంగా మీరు ఏదైతే వైద్య ఆరోగ్య శాఖలో ఆశా కార్యకర్త నుంచి మొదలుకొని డాక్టర్ల వాళ్లకు వెంటనే ఎవరికైతే అవసరం ఉన్న వాళ్ళకు వెంటనే ఉద్యోగ భద్రత వెంటనే కల్పించాలి. దానితో పాటు సమాన పనికి సమాన వేతనం అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
సరే, మీ లక్ష్మి అండి నా పేరు. మాకు కనీస వేతనం కల్పించాలండి, పనికి తగ్గ వేతనం కల్పించాలి, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన గ్రాంటెడ్ కూడా కల్పించాలి, పెన్షన్లు ఆయాకు ఐదు వేలు, టీచర్కు పదివేలు పెన్షన్లు కూడా కల్పించాలి. మాకు అదనపు భారం బాగా ఎక్కువవుతున్నది, పనికి తగ్గ వేతనం ఇప్పించాలి. మళ్ళీ మా సెంటర్ పనే కాకుండా ఇతర బాధ్యతలు, ఇతర పనులు, గ్రామ పంచాయతీ అని, ఎంఆర్ వాసి, బిఎల్ఓ డ్యూటీలు అన్ని ఇబ్బందులు చేస్తున్నారండి. వాటి వల్ల మా సెంటర్ నడపలేకపోతున్నాం, మా పిల్లలకి ఏం చెప్పలేకపోతున్నాం మేము. కాబట్టి మా పని మాకు చేయించుకుంటూ మా జీతం మాకు పెంచాలండి. ఇతర పనులు మాత్రం మాకు చెప్పవద్దు, ఎందుకంటే దానివల్ల మా సెంటర్ల వల్ల బాగా ఇబ్బంది అవుతున్నది. తగని రిజిస్టర్లు రాయడం అవుతున్నది, మీటింగులకు పోవడం అవుతున్నది. సరే, ఎంత పనైనా చేస్తాం కానీ పనికి తగ్గ వేతనం మాకు లేదండి. కాబట్టి మాకు కనీస వేతనం ఇరవై ఆరు ఇవ్వ ఇవ్వాలని డిమాండ్స్ ఉన్నది. కాబట్టి అది కల్పించాలి. ఇక పనికి తగ్గ వేతనం, ఇతర పనులు మాత్రం మాకు ఏవి చెప్పదు.
చెప్పు.
జీతాలు లేవు, ఐదు నెలలు పని కుక్కలు నక్కలు గుంజేసుడే వరకే, కానీ మాకు కడుపు నిండా అన్నం పెట్టేది లేదు సారు. మరి మాకు ఇరవై వేల పగ్గయ్య అనరాదు, జీతాలు లేవు, మాకు పెంచాలి సార్ ఇరవై వేలు.